ఇద్దరు పాటతో విని చైతన్యవంతమై ఉద్యమాల దగ్గరికి వచ్చి చదువుల్లోకి వచ్చి అప్పుడు మేము గద్దరన్నను చూడాలి, గద్దరన్నను చూడాలి అనే ఆకాంక్షతో వెళితే ఆ గద్దరన్న కోసం అన్ని లక్షల మంది ప్రజలు వరంగల్లో 1990లో మే 5 తారీఖున 4-5 తారీఖులలో జరిగిన 15 లక్షల మంది ప్రజల్లో 15 లక్షల మంది ప్రజలు.
హ్మ్. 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 అబ్బా! ఆ!
ఆనాటికి అదే రికార్డ్. ఆనాటి పత్రికలన్నీ ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీ కూడా ఇంత పెద్ద సభలు జరపలేదు, ఏ ప్రధానమంత్రి సభలకు కూడా ఇంతమంది రాలేదని రాసేవి ఆనాడు.
హ్మ్. హ్మ్.
అంతమంది సభలు జరుగుతూ ఉంటే మేము చిన్నపిల్లలం కదా, రైళ్ళు ఇలా వెళ్తూ ఉన్నాయి, రైళ్లు వెళుతున్న రైళ్ళన్నీ ఆపి, రైళ్ళని ఆపేసి అందరూ దాంట్లో ఉన్నటువంటి చైన్ లాగి రైళ్ళను ఆపేసి సభ చూస్తూ ఉన్నారు.
అవును. ఆ! హ్మ్. అబ్బా! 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 ఆ!
ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. అన్నం అయితే ఇప్పుడు అన్నం పెట్టాలంటే అన్ని లక్షల మందికి మామూలు కాదు కదా.
కష్టం. హ్మ్.
వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ లక్షల మంది ప్రజలు వస్తూ ఉంటే ప్రతి ఇంటికి వాళ్ళు అక్కడ ఉండి ఆ ఇంట్లో నుంచి ఒక నీళ్ల కుండ తీసుకొచ్చి బయట పెట్టి వచ్చిపోయే వాళ్ళకు నీళ్ళు అందిస్తూ ఉన్నారు ప్రజలు.
హ్మ్.
ఇంత అద్భుతం ప్రపంచ చరిత్రలో ఉందో లేదో నాకు తెలియదు. రష్యా విప్లవంలో, చైనా విప్లవంలో కూడా ఉందో లేదో నాకు తెలియదు.
గద్దర్ కోసం అంత. ఆ! హ్మ్.
అంత గొప్ప సభ జరిగింది అక్కడ. అక్కడ ఆ సభలో వేదిక మీద గద్దరన్న పాడుతూ ఉంటే 15 లక్షల మంది ప్రజలు దుఃఖానికి గురయ్యారు.
హ్మ్.
ఆ పాట నాకు అత్యంత ఇష్టమైనటువంటి పాట అది.
ఆ! ఒక్కసారి.
ఇక ఆ పాట కన్నా గద్దరన్న సాహిత్యంలో ఆయనే చెప్పుకున్నాడు, ఇది నా సాహిత్యంలో గొప్ప పాట, నేను చెప్పవలసి వస్తే ఇది గొప్ప పాట అని చెప్పుకున్నాడు.
హ్మ్.
ఆ పాట 15 లక్షల మందిని ఏడ్పించి ప్రతి తల్లిదండ్రులు ఒరిగిపోయిన నా బిడ్డనే వీళ్ళు, పేరు ఎక్కడుండదు, ఏ అమరవీరుని పేరు ఉండదు అని చాలా సందర్భాల్లో అమరవీరుని అందరి మీద రాశాడు.
అబ్బా! హ్మ్. హ్మ్. హ్మ్.
పులి అంజన మీద రాశాడు, తర్వాత ఆ రోజుల్లో ఒరిగిపోయినటువంటి శ్యామ్ మీద రాశాడు, సంతోష్ రెడ్డి మీద రాశాడు, తర్వాత రకరకాల అందరి మీద.
హ్మ్.
కానీ ఈ పాటలో ఎవ్వరి పేరు ఉండదు. ప్రతి అమరవీరుని కుటుంబం మామిన్నే రాశాడు అనుకున్నంతగా రాశాడు.
ఓకే. హ్మ్.
కావు కావున కాకులరసే తలుపు తెరసి పలకరిస్తాం, ఎవ్వరొస్తారో చెప్పు మాని తొవ్వ చూస్తూ కూర్చుంటాం, మీరు కాకమ్మాలయ్యి వస్తారా మా బిడ్డలు, మా కడుపు తీపి తీర్చిపోతారా మా బిడ్డలు, మా కడుపు తీపి తీర్చిపోతారా మా బిడ్డలు. తోడు కోడి పుంజు నాకు జోడు కోడి పెట్టదేస్తాం, తొలుసూరు గుడ్డు పెడితే మీ పేరు మీద పొదిగేస్తాం, గుడ్డు తొలుసుకోని పుట్టిన కోడి పిల్లకు నీరు పెడతాం, గద్దడేగలు తన్న వస్తే తల్లి కోడై కాపలుంటాం, మీ తల్లి మమత తీర్చుకుంటాము మా బిడ్డలు, మీరు మళ్ళీ జన్మై మాకే పుడతారా మా బిడ్డలు, మీరు మళ్ళీ జన్మై మాకే పుడతారా మా బిడ్డలు. ఇంటి ముందల పెరడులోన మక్కజొన్న సేను పెడతాం, ఒంటి కాలుతో తపము చేస్తూ కొడుకు నిమ్మని వ్రతం పడతాం, మీరు మొక్కజొన్న కంకులవుతారా మా బిడ్డలు, మా సంకలల్లో పిల్లలవుతారా మా బిడ్డలు, మా సంకలల్లో పిల్లలవుతారా మా బిడ్డలు. తల్లి లేని కుక్క పిల్లని పెంచి సాది పెద్ద చేస్తాం, మీ వంతు బువ్వ మరవకుండా దాని వంతు దానికెడతాం, మీరు కుక్క పిల్ల సేతులవుతారా మా బిడ్డలు, మాకు సేకండు ఇచ్చిపోతారా మా బిడ్డలు, మాకు సేతండా నెచ్చిపోతారా మా బిడ్డలు.
హ్మ్. హ్మ్.
ఊర పిచ్చుక చెంతకొస్తే గూడు పెట్టుకోనిస్తాం, ఆ జంట వీడి పోకుండా కంట మేము చూసుకుంటాం, ఊర పిచ్చుక గుడ్డులవుతారా మా బిడ్డలు, ఆ గుడ్డులల్లో పిల్లలవుతారా మా బిడ్డలు, ఆ గుడ్డులల్లో పిల్లలవుతారా మా బిడ్డలు. కట్టిన ఆ తెల్ల ఆవును కంటి పాపల చూసుకుంటాం, పచ్చగడ్డి పిండి పెట్టి ప్రాణములే సాదుకుంటాం, పురిటి నొప్పులు దానికొస్తే కాన్పు చేసి కావలుంటాం, తల్లి లేగను నాకుతుంటే మా తల్లి ప్రేమలు గుర్తుకొచ్చి మా పురిటి నొప్పులయ్యి వస్తారా మా బిడ్డలు, మీరు మళ్ళీ జన్మై మాకే పుడతారా మా బిడ్డలు, మీరు మళ్ళీ జన్మై మాకే పుడతారా మా బిడ్డలు. మీ అయ్యా అన్నకు తెలవకుండా నీ వంతు బువ్వ దాచిపెట్టిన, తలుపు గొల్లెము పెట్టలేదు, తలుపు బిడియం పెట్టలేదు, గుల్లెము దగ్గరికేసిన, పిల్లి అడుగులయ్యి వస్తారా మా బిడ్డలు, దాగుల్ల మూతలాడిపోతారా మా బిడ్డలు, మీరు దాగుల్ల మూతలాడిపోతారా మా బిడ్డలు.
దసరా పండుగ దగ్గరుంది దర్జీ వాళ్ళు గుట్టరాని, తమ్ము నీకి షర్టు తెస్తా నీకు ప్యాంటు తెస్తానంటే ఏది వద్దని జిద్దు చేస్తేవి, అలిగి అన్నం తినకపోతివి. తెల్ల ప్యాంటు ఎర్ర షర్టు తెచ్చి కుట్టి పెట్టినాను, పాలపిట్టై చూసిపోతారా మా బిడ్డలు, మీరు జంబియాకై కలిసిపోతారా మా బిడ్డలు, మీరు జంబియాకై కలిసిపోతారా మా బిడ్డలు. వద్దురా వద్దురా కొడక దొరలతోనే యుద్ధమొద్దని నెత్తినోరు మొత్తుకున్న ఎంత చెప్పినా వినకపోతివి. మొండివాడివి దండివాడివి శ్రమలు నిండిన గుండెవాడివి, ఎత్తిన ఆ ఎర్ర జెండను ప్రాణముండగా వదలనంటివి. మీ నెత్తుటి జెండా నిచ్చిపోతారా మా బిడ్డలు, మేమెత్తుకుంటే మురిసిపోతారా మా బిడ్డలు, మేమెత్తుకుంటే మురిసిపోతారా మా బిడ్డలు. ఇది గద్దరన్న
నిజంగా ఎంత అద్భుతమైన మీనింగ్ అసలు.
ఈ పాటతో అందరినీ ఏడ్పించాడు.
హ్మ్.
అది గద్దరన్న పాట శక్తి.
ఆ! హ్మ్.
లక్షల మంది ప్రజల్ని, ఎక్కడ ఏ వీరుడి పేరు లేదు అక్కడ, అందరూ వీరులు.
ఆ! మళ్ళీ అంతే.
ప్రతి కుటుంబం మా బిడ్డ గురించి, మా తమ్ముని గురించి, మా అన్న గురించి పాడాడు, మా భర్త గురించి పాడాడు అనుకున్నంతగా గద్దరన్న అది దుఃఖరసంతో నడిచిన పాట.
హ్మ్. హ్మ్.
అయితే ఈ మొత్తం పాటలో అద్భుతమైన వర్ణన ఉన్నది, ప్రకృతి వర్ణన ఉన్నది. అంత మేరకైతే గద్దరన్న గొప్పతనం ఏమీ లేదు. కానీ గద్దరన్న గొప్పతనం ఎక్కడుందంటే దాని ముగింపులో ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఆ ముగింపు షార్ప్గా ముగింపు ఉంటుంది.
హ్మ్.
ఆ తల్లులు కూడా మీ నెత్తుటి జెండా నిచ్చిపోతారా మా బిడ్డలు, మేము ఎత్తుకుంటే మురిసిపోతారా మా బిడ్డలు, మేము కూడా ఎత్తుకుంటాం నీవు అమరుడైనా సరే.
హ్మ్. అవును. హ్మ్.
అయితే దానికి ముందు గద్దరన్న ఒక గర్జన చేస్తాడు. ఆయన ఎప్పుడైనా తెలుగు సాహిత్యంలోకి అభినయంలోకి ఆయన ఒక ప్రత్యేకతను ప్రవేశపెట్టాడు.
ఆ మీటింగ్‌లో. హ్మ్. అవును. హ్మ్.
ఎవరు అప్పటి వరకు ప్రజానాట్య మండలి, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం నడిపిన ప్రజానాట్య మండలి కూడా దాన్ని ప్రవేశపెట్టలేకపోయింది. గద్దరన్న ప్రవేశపెట్టాడు. ఏమని ప్రవేశపెట్టాడంటే, వీరులు త్యాగం ఉన్నతమైనది, ఆ త్యాగం హిమాలయ పర్వతాల కంటే ఎత్తైనది.
హ్మ్.
ఓ నా బిడ్డలారా, ఓ రాజ్యమా, నా బిడ్డల్ని చంపేశావా? కనీసం వారి శవాన్నైనా చూయించు. వారి శవాన్ని చూయిస్తే నాలుగు మల్లెపువ్వులు వారి సమాధి విన వేసి మేము పాడుకుంటాం, వారి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటాం. వీరులు వీరులు అమరత్వం హిమాలయ శిఖరాలకు అమరత్వం రమణీయమైనది అని ఇట్లాంటి ఒక సాకి లాంటి పద్య దాన్ని గద్దరన్న ప్రవేశపెట్టాడు.
హ్మ్. పదాలు. ఆ! అవును. ప్రవేశపెట్టాడు.
అదైనా గొప్పతనం తెలుగు సాహిత్యం.
హ్మ్. ఇంకా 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 ఆ స్టైల్ ఇంకది అంతే ఇంకది.
అంతే.
అంతే ఇంక దానికి అంతే.
ఇక మనం మామూలుగా సరే మార్క్సిజాన్ని నమ్మినటువంటి నేను ఆ మాట చెప్పొచ్చో లేదో నాకు తెలియదు, కానీ ఇక గద్దరన్ననే, గద్దరన్న తర్వాత మళ్ళీ గద్దర్ రావడం సాధ్యం కాదు.
ఇంకా అంతే. హ్మ్. హ్మ్. అంతే. అంతే. అంతే.
ఇంకో పద్ధతిలో ఇంకెవరైనా రావచ్చు, కానీ గద్దరన్న రావడం సాధ్యం కాదు.
అవును.
అంత ప్రత్యేకమైనటువంటి అభినయాన్ని, ఆ స్టైల్ని, ఆ శైలిని, ఆ రచనా పద్ధతిని సాహిత్యంలోకి తీసుకొచ్చి, రెండవది పాటకి సరిపోయినటువంటి పాలిటిక్స్ చెప్పడంలో గద్దరన్నే.
అవును. అంటే ఆహ్, ఆహ్,